ఎల్లవేళలా ఆనంద నిలయాన్ని సంరక్షిస్తూ భగవద్దర్శనానికి నియమాలను నిర్దేశించే ద్వారపాలకులు జయ విజయులు. ఇలా వైకుంఠమైన తిరుమలలో అలవైకుంఠము వలెనే బంగారు వాకిలికిరువైపులా శంఖచక్ర గదాధారులై ద్వారపాలకులైన జయ విజయులు నిలచి ఉన్నారు. ఈ పంచలోహమూర్తుల ఎత్తు సుమారు పదడుగులు. దక్షిణం వైపు జయుడు కుడిచేతి చూపుడు వేలుతోనూ, ఉత్తరం వైపు విజయుడు ఎడమ చూపుడు వేలుతోనూ భక్తి శ్రద్ధలతో శుచి శుభ్రతలతో స్వామివారిని దర్శించుకోవాలని భక్తులను ఆదేశిస్తున్న భంగిమలో కనిపిస్తారు. వైకుంఠంలో ద్వారపాలకులైన జయ విజయుల దర్శనం మోక్షద్వారానికి సులభ మార్గం. అహోరాత్రాలు శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఏమరుపాటు లేకుండా కావలి కాస్తున్న స్వామి భక్తి పరాయణులగు జయ విజయులకు నమస్కరించి వారి అనుమతితో సాక్షాత్తు శ్రీ మహావైకుంఠమైన బంగారు వాకిలిలో ప్రవేశిద్దాం.